మాస్టరు నమస్కారం, మాస్టరు CVV నమస్కారం. మాస్టరు CVV కరుణా కటాక్షములు రక్షించున్, మాస్టరు CVV కరుణా కటాక్షములు రక్షించున్. సదా తన్మయంబై వర్ధిల్లెడు, సదా తన్మయంబై వర్ధిల్లెడు. భక్తియున్నయొడ నిత్యము ఆనందము ఆరోగ్యము, భక్తియున్నయొడ నిత్యము ఆనందము ఆరోగ్యము. ఆహా పుట్టించెడు, ఆహా పుట్టించెడు. ప్రజ్ఞ ఈ త్రయంబు లభ్యంబౌ, ప్రజ్ఞ ఈ త్రయంబు లభ్యంబౌ. తార్కాణ నీనే, తార్కాణ నీనే వేయేటికిన్ మీరలిందరున్ దీనింజక్క గుర్తింపరు, వేయేటికిన్ మీరలిందరున్ దీనింజక్క గుర్తింపరు. మాస్టరు CVV నమస్కారం. శ్రీ నిరంతరానంద నిశ్రేయసార్థ సాధకము, శ్రీ నిరంతరానంద నిశ్రేయసార్థ సాధకం. సర్వకిల్బిషబాధకము, సర్వకిల్బిషబాధకము సమగ్ర విజ్ఞానదము, సర్వకిల్బిషబాధకము సమగ్ర విజ్ఞానదము. మహామహిమగణము, మహామహిమగణము శరణమగుమాకు సద్గురు చరణయుగము, శరణమగుమాకు, చరణమగుమాకు సద్గురు చరణయుగము. మాస్టరు CVV నమస్కారం. నీవే తల్లివి నీవే తండ్రివి, నీవే తల్లివి నీవే తండ్రివి. హితుండవు నీవే సుతుండవు నీవే, హితుండవు నీవే సుతుండవు నీవే. పారమార్థికమైన సత్యంబవు పరబ్రహ్మ స్వరూప మాస్టరు CVV నమస్కారం. పారమార్థికమైన సత్యం బహు పరబ్రహ్మ స్వరూప మాస్టరు CVV నమస్కారం. మాస్టర్ నమస్కారం. ఆనందం అన్నారు. ఎప్పుడు ఆనందం ఎలా దొరుకుతుంది అంటే వారు రాసుకున్నారు కదా, ఎల్లప్పుడూ ఆనందమైనటువంటి స్థితి ఉంటుంది అని వారు రాశారు. అది ఏ విధంగా సాధ్యమవుద్ది అన్నది అంటే, మనం అది సాధన ద్వారానే సాధ్యమవుద్ది. మనం ఇలా పెద్దలు చెప్పిన మాటలు విన్నందుకు ఆ సందర్భానికి ఆ కాసేపు మనకు చాలా ఉత్సాహాన్ని ఇచ్చి నింపుతాయి. కానీ బాహ్యమైన భౌతికమైన జీవితంలో మిగతా విషయాల్లోకి వెళ్ళిపోతే మనల్ని అది కాసేపు తర్వాత మామూలుగా మన పనుల మీద పడినప్పుడు అది మనల్ని అంతగా ఉండదన్నమాట. అలా కాకుండా సాధన మనం చేయగా ఈ యోగ సాధన వల్ల మనకి నిజమైనటువంటి ఆనందము ప్రేయర్ ద్వారా జరుగుతుందన్నమాట. ఎప్పుడైతే ప్రేయర్ చేయగా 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 మనకు ఆ యొక్క యోగ శక్తి అన్నది మనకు మన శరీరంలో వర్క్ అవ్వడం సుస్పష్టం అన్నమాట, జరిగి తీరుతుంది. మనకున్నటువంటి మాస్టర్ గారు యోగా ప్రకారం కర్మని ఫారిన్ మ్యాటర్ అన్నారు. ఫారిన్ మ్యాటర్ అన్నారు. మాస్టర్ గారి యోగంలో యోగ సాధన కూర్చున్నప్పుడు చాలామంది మిత్రులు ఏమంటారంటే, మాస్టర్ సివివి నమస్కారం అన్నంత మాత్రం చేతనే నీకు బ్రహ్మత్వము, అమరత్వము, ఆనందము సిద్ధిస్తుంది అని మాస్టర్ గారి వాగ్దానం. చివరగా మాస్టర్ గారి యోగ లక్ష్యం ఏమయ్యా అంటే బ్రహ్మత్వమును, అమరత్వమును, ఆనందమును సిద్ధింపజేయుట అన్నది యోగ సారాంశము. ఎప్పుడు నీవు తెచ్చుకున్నది కరిగినప్పుడు, నీ యొక్క మూట కొండగా నువ్వు కొండగా తీసుకొని వచ్చావు, అది యోగం ద్వారా యోగాగ్నిలో నువ్వు దహింపజేయాలన్నమాట. నువ్వంటే మనం కూర్చోవడం మన డ్యూటీ. ఈ శరీరాన్ని అర్పణం చేయాలి యోగం మాస్టర్ గారికి. ఈ శరీరాన్ని, హృదయాన్ని, ఆలోచనలను, మనస్సును మాస్టర్ గారికి అర్పణం చేయాలి. తర్వాత నీ పని నువ్వు చేసుకోవచ్చు. నీ పని నువ్వు చక్కగా చేసుకుంటూ కూడా గృహస్థాశ్రమంలో ఉంటూ కూడా యోగ సాధన చేయవచ్చు. చాలా సులభతరమైనటువంటి మార్గం. ఈ ఈ ఈ లైన్లో ఇంత చక్కగా ఉన్నప్పుడు సాధన చేయగా చేయగా మనసు ఆగదు, ఆలోచనల సమాహారమే మనిషిని కట్టిపడేస్తుంది అని చెప్తారు. ఆ చేయగా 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 ఆ స్థితి మనకు మంచి, ఈ ఎవాపరేషన్ జరిగి మంచి స్థితి అనేది తప్పకుండా ఏర్పడుతుందన్నమాట. మనం గురితో చేయడమే మన డ్యూటీ, మాస్టర్ గారి నామం దలిచి. కాబట్టి అందుకే తాతగారు కూడా కూర్చోండి బాబు గారు, ప్రేయర్ చేద్దాము, ప్రేయర్ చేద్దాము అని అంటే ప్రేయర్కి అంత మహిమ, ప్రేయర్కి అంత గొప్పతనం ఉందన్నమాట. మన పైవారు చూసుకుంటారు.
ఎందుకంటే ఆ ప్రాణశక్తి అన్నది ఏదో వస్తే చుక్క చుక్క బొట్టు బొట్టు వచ్చేది ఉండదు, ఆ ప్రవాహంలాగా వచ్చేదనమాట. అందులో మనం వస్తుంది, అందులో మనం తడిసి ముద్దయిపోవడమే. ఎందుకు ఆయన విభూతి పెడితే, తాతగారు ఫిజికల్గా విభూతి పెడితే తగ్గుద్ది, ఎంత జబ్బును పడ్డవాడికైనా ఏ విధంగా తగ్గుద్ది? ఎందుకంటే వారు కూర్చుంటానే ఆ యొక్క ట్రూత్ సెంటర్ ద్వారా గురువుగారు వారికి ప్రభాకర శాస్త్రి గారికి లింకప్ అయి వారి గురువు గారికి Master CVV గారి నుంచేటువంటి ఆ యొక్క కరుణ అంటే ప్రాణశక్తి అదేదో బొట్టు బొట్టు ఉండదు, ఒక సముద్రం, అదొక మహిమాన్వితమైనటువంటి సముద్రం లాంటిది. ఆ ప్రాణశక్తి మాస్టర్ గారి నుంచి శాస్త్రి గారికి, శాస్త్రి గారి నుంచి తాతగారికి అంది ఎంత పెద్ద రోగమైనా అనుభవిస్తున్నటువంటి అటువైపు ఉన్నటువంటి వ్యక్తి వచ్చిన వారికి తగ్గింది అంటే ఆ ప్రాణశక్తి అనేది పనిచేస్తుంది. అందుకే ప్రాణ ట్రీట్ యోగా టీచ్ అన్నారు. అనుభవంలోకి వస్తేనే అది, దాన్ని మనం యోగం అన్నది అనుభవైక పూర్వకమైంది, అనుభవానికి సంబంధించింది, అనుభూతించాల్సింది అన్నమాట. అది చాలా గొప్ప విషయం అన్నమాట. అలా మనం సాధన చేయడం, సాధన కూర్చోవడమే మన డ్యూటీ. ఆలోచన వచ్చిందా, చికాకు వచ్చిందా, విసుగు వచ్చిందా అన్నది నీకు సంబంధించిన విషయం కాదు. ఆ చైతన్య శక్తి నీలో పనిచేస్తూ ఉంటుంది, అది ఎప్పుడూ ఉంది, నువ్వే దూరం అవుతూ ఉన్నావు, నువ్వే అలా దాన్ని గమనించలేకపోయావు. ఇందాక అద్దం ముందు నిల్చుంటే అద్దంలో ఉన్న ప్రతిమ మాత్రమే ఉన్నట్టు అది ఎప్పుడూ ఉంది. దాన్ని ఆ గమనిక చాలా, ఆ చైతన్య శక్తిని గమనికే చాలా ముఖ్యం అన్నమాట. ఎంతసేపు ఈ ఆలోచనలు ఈ కింది స్థాయిలో సాధకుడున్నన్నాళ్ళు కూడా ఆ గొప్ప అనుభూతిని మనం అడగాలి. మాస్టర్ గారిని అడగచ్చు, నేనెవరు, ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాను, ఈ పిల్లలు ఏంటి, ఈ భార్య ఏంటి, అలాగని దాన్ని వైరాగ్యంగా భావించకూడదు. నేనెవరు, నేనెందుకు ఈ యోగానికి వచ్చాను, నా లక్ష్యం ఏమి, నీకు మాకు ఉన్నటువంటి ఆ యొక్క లింక్ ఏమి అన్నప్పుడు నువ్వు నిజంగా అటువైపు ప్రయాణం ఉంది అని ఆయన నిన్ను అలా తట్టి పైకి తీస్తారన్నమాట. అందుకు నేను ఒక ఏం నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావని మీరు నన్ను అడగచ్చు, నేను అందుకు ఒక ఉదాహరణ లాంటి వాడిని.
అది చాలా గొప్ప విషయం. యోగం మనకి చాలా సరళతరణమైనటువంటి యోగం. అదేవిధంగా సాధన చేయడం అంతర్లీనంగా చాలా శ్రద్ధతో చేయాలి. చెప్పింది సింపుల్, ప్రాక్టీస్లో దాన్ని ఆచరించడమే గొప్ప విషయం అన్నమాట. అలా తాతగారు ఎంతోమందిని ట్రీట్ చేశారు. తన జీవితాన్ని తన పిల్లలు, తన సంసారమే కాకుండా 10 మంది ఆర్తుల కోసం బతికినటువంటి మహనీయుడు. అటువంటి వాళ్ళు చాలా అరుదుగా వస్తారు. గురుదర్శనం అంటే తనకు గతంలో జరిగినటువంటి తల్లిదండ్రులతో జన్మ తీసుకున్న ఆ యొక్క కర్మ ఫారిన్ మ్యాటర్ అనుభవంలోకి వచ్చి ఆయనకి చాలా జబ్బుపడి శాస్త్రి గారిని చేరారు. చేరితే ప్రేయర్లో కూర్చున్నారు. కూర్చుంటే ఆయనకి నవ్వు వచ్చిందంట. నవ్వు వస్తే ప్రేయర్ అయిపోయిన తర్వాత గురుదేవులు అడుగుతారు, ఏమయ్యా నవ్వావు అంటే, నాకు బాగా అయిపోయింది, బాగుందండి. ఆ నవ్వు రావడమే ఆయనలో ఉన్నటువంటి ఆ దోషం తొలగింది, అలాగా స్వస్థత చేకూరింది అన్నమాట. మెంటల్ మానసికమైనటువంటి స్థితి, శారీరక స్థితి నీకు వృద్ధి చెందుతుంది. యోగాచరణ, యోగం సాధన చేయడం ద్వారా నీకు ఒక కొత్త ఉత్తేజం వస్తుంది, నీలో ఒక కొత్త ఉత్సాహం వస్తుంది, నీ పని నువ్వు చక్కగా చేసుకోగలుగుతావు. నీ ద్వారా మాస్టర్ గారు వర్క్ చేయిస్తారు. అది డివైన్ ప్లాన్. అందుకు నువ్వు శరణాగతి చొచ్చి ఉండడమే. సంపూర్ణ శరణాగతి నేను అనలేను, కానీ శరణు చొచ్చి ఉండడమే. సంపూర్ణ శరణాగతి అంటే అది వేరుగా అవ్వచ్చేమో. ఇంకా గృహస్థాశ్రమము, భార్య పిల్లలు, సంసారము ఇదంతా ఉంది కాబట్టి దీంట్లోనే నాకున్న అనుభవమే మీకు తెలియపరుస్తున్నాను. నేనేదో కొత్త విషయాన్ని, పుస్తకాల్లో రాసిన విషయాన్ని నేను చెప్పలేను. నాకు అంత అది పెద్దగా స్వీయ అనుభవం, నా స్వీయ అనుభవాన్ని మీకు వినమ్రంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఆ విధంగా సాధన చేసిన వారికి మాస్టర్ గారి నుంచి ప్రాణశక్తి అనేది సహస్రారం నుంచి మూలాధారం వరకు బోరు చేయడం జరుగుతుంది. నీ శరీరం నీవుగా గమనికలో ఉంటావు అంతేగాని శరీరం మాస్టర్ గారి పరం, శరీరం మాస్టర్ గారి పరం. అది శరీరం ఎటు కావాలంటే అటు అందులో ఏం వర్క్ జరుగుతుందన్నది నువ్వు గమనిస్తూ ఉండడం మాత్రమే నీ డ్యూటీ. అంత సుస్పష్టంగా జరుగుతుంది. నువ్వు ఒక పూజ చేసావు, ఒక హారతి ఇచ్చావు, ఒక జపం చేసావు, చాలా మంచి కర్మే, సత్కర్మే, నిన్ను నువ్వు పవిత్రీకరించుకోవడానికి. ఈ యోగపరం ఏమంటే నీకు అనుభూతిగా Master CVV నమస్కారం అన్నంత మాత్రం చేత మాస్టర్ గారికి నువ్వు ఎప్పుడైతే ఆ లైన్కి కనెక్ట్ అయ్యి స్వచ్ఛంగా నువ్వు సాధన చేస్తుంటే నీ శరీరంలో జరుగుతుంది, నీ శరీరంలో నీకు తెలుస్తుందన్నమాట. ఇది నిదర్శనం. అది తాతగారు లాంటి వాళ్ళు అనుభవించారు. ఆ కుండ నిండింది శరీరం 12,000 సెంటర్స్తో 12,000 అడ్జస్ట్మెంట్స్ అంటారు మాస్టర్ గారు. ఈ యోగ సాధన ద్వారా నీలో ఉన్నటువంటి యోగాగ్ని కర్మ దగ్ధమైపోయి ఫారిన్ మ్యాటర్ తొలగి 12,000 సెంటర్స్లో మాస్టర్ గారి యొక్క ప్రాణశక్తి నిక్షిప్తమైనప్పుడు అంత గొప్పమైనటువంటి నువ్వు ఏది సంకల్పిస్తే సత్కార్యము, అది కార్యరూపం, ఆ థాట్ పవర్ అనేది వర్కౌట్ అవుతుంది. మంచిదై ఉండాలా, 10 మందికి ఉపయోగపడేదై ఉండాలా. సైట్ అడ్జస్ట్మెంట్ అన్నారు, సైట్ అడ్జస్ట్మెంట్ అన్నారు మాస్టర్ గారు. నా బోటి వానికి లేకపోయి ఉండొచ్చు, ఎక్కడ ఏం జరుగుతుందో చెప్పగలరు. ఆ దివ్య దృష్టి లేనంత, నాకు లేనంత మాత్రాన, మనకు లేనంత మాత్రాన ఇతరులకు లేనంత ఎలా నిరూపణ చేస్తాం? ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. తప్పకుండా ఉన్నవారు మహానుభావులు యోగంలో ఉన్నారు. అలా చూసి ఆ శక్తిని తెచ్చి ఇతరులకి ఇంజెక్ట్ చేసి ట్రీట్ చేయగలరు. క్షణకాలం, లిప్తకాలం మాత్రం చేత నిర్ణయం వెంటనే వెలువడేటువంటి స్థితి మాస్టర్ గారి యొక్క ప్రాణప్రసారం ద్వారా మనకి తెలుస్తుందన్నమాట. నీలోకి ఇంకొక అతీతమైనటువంటి దివ్య చైతన్య శక్తి నీలో చేరి నిన్ను నీకేం తెలియకపోయినా నీ ఇబ్బందుల్లో ఉంటే కాపాడేటువంటి ఆ యొక్క ఒక ఆలోచన నీకు స్ఫురించింది అంటే అది నీ సొంతమైన, నీ స్వతహా ఆలోచన కాదు, ఆ దివ్యమైనటువంటి దివ్య పురుషుని యొక్క ఆలోచన వారిదన్నమాట. నీ నీ యొక్క కార్యక్రమం నెరవేరుతుందన్నమాట. అంతటి గొప్ప వాత్సల్యం చూపిస్తారనమాట మన మీద. మనం ఎప్పుడు శరణుజొచ్చి వారి పట్ల మనం ప్రేమతో ఉన్నప్పుడు ఆ విధంగా నీలేకి వారు ఏకో నేకో హమస్మి అంటాం కదా, అప్పుడు నిన్ను నువ్వు పక్కన తీసి వారు నీలో వారు ఇంజెక్ట్ అయ్యి ఆ కార్యక్రమాన్ని నెరవేరుస్తారనమాట. అంత గొప్ప నిన్ను నా అంతటి వాడిని చేస్తాను. ఎప్పుడు చేస్తారు? నిన్ను నా అంతటి వాడిని చేస్తాను అంటే ఊరికే కూర్చున్నంత మాత్రంలో కాదు. మాస్టర్ గారు చెప్పిన విధానం ప్రకారం సాధన చేసినప్పుడు నిన్ను నా అంతటి వాడిని చేస్తాను. బీజప్రాయంగా ఇచ్చి ఉన్నాను, వృక్షం మహావృక్షము శాఖోపశాఖలుగా చెయ్యండి. మాస్టర్ గారు చెప్పినటువంటి నియమానుసారంగా సాధన చేసి ఆ విధంగా ఆ యొక్క యోగ అభ్యున్నతి కోసం మనం ఏ విధంగా మాస్టర్ గారి లక్ష్యం ఏముందో దానికోసం పనిచేసినాడు మనలో యోగం వర్కౌట్ అవుతుంది. అలాగని మిగతా టైంలో కాదా అంటే నేను చెప్పలేను. కానీ ఎప్పుడు మనం యోగము అంటే ఒక కోరికతో చేసేది కాదు. యోగం అంటే నిన్ను నువ్వు తరింపజేసుకోవడానికి చేసుకునేది. నిన్ను ఫిజికల్గా ఉన్న నీలో ఆ యొక్క వచ్చావు, నువ్వు ఆ కర్మ తీసుకొని వచ్చావు, అది బాపుకొని దాన్ని మాఫీ చేసి అందులోకి సిద్ధాంతం, యోగ సిద్ధాంతం ఏముందో దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి వచ్చింది యోగం అన్నమాట. ఈ కోరిక, పిల్లలు, నాకు ప్రమోషను, వ్యాపారము, ఇవన్నీ కింది స్థాయి, కిందికే ఉండాలన్నమాట. అలాగని అవి నీ తీర్చడని నేను చెప్పను. అవి సాధన చేస్తుంటే అవన్నీ తీరిపోతాయి. అవి చాలా డెలిగేట్, చాలా చిన్న విషయాలన్నమాట. కాబట్టి మాస్టర్ గారి యోగం ద్వారా మనం పవిత్రీకరించబడతాం. ఒక పవిత్రమైన ప్రేమ మనలో వస్తుంది. తర్వాత ఒక ప్రశాంతత నీలో చేకూరుతుంది. నిగూఢమైనటువంటి చైతన్య శక్తి నీలో పనిచేస్తుంది. ఒక గొప్ప ఆనందం ఉంటుంది. దీంతోపాటు ఒక కరుణాంతరమైనటువంటి హృదయం వస్తుంది. 10 మందికి సర్వీస్ చేసేటువంటి మోటో నేచర్ వస్తుంది. సహకార భావం ఉంటుంది. ఎదుటివారిని అర్థం చేసుకునేటువంటి స్థితి కలుగుతుంది. ఇవన్నీ వచ్చినప్పుడు నీలో యొక్క ప్రాణశక్తి దిగి వస్తుంది. మాస్టర్ గారు దిగి వస్తుంది. అప్పుడు నువ్వు అందరికీ ఆ ప్రాణశక్తి అందాలి, అందరూ బాగుండాలి అనేటువంటి సాధకుడిగా తయారవుతావు. కాబట్టి ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మాస్టర్ గారికి, తాతగారి కుటుంబ సభ్యులకు, తాతగారికి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిగతా యోగమిత్రులందరికీ, ఈ కాకాని గ్రామ పెద్దలకు, ప్రజలకు, ఆసీనులైనటువంటి పెద్దలకు మాస్టర్ గారి యొక్క కృపాకరుణా కటాక్ష వీక్షణములు, తాతగారి యొక్క నిరంతరమైనటువంటి కరుణ మనందరి మీద ఉండాలని ప్రగాఢంగా విశ్వసిస్తూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మాస్టర్ నమస్కారం.